హాయ్ అండి అందరికీ, నేను మీ సుజాత భద్రం. నిన్న తమ్ముడు ఎంగేజ్మెంట్ అని చెప్పి షార్ట్ వీడియో పెట్టా కదా, ఇవాళ ఫుల్ వీడియో పెడుతున్నాండి. ఇదే చిన్నమ్మోళ్ళ ఇల్లు. వాళ్ళ ఇంటి ముందర బస్సు ఎక్కుతున్నాం అనమాట. అందరం కలిసి వెళ్దామని చెప్పి అబ్బాయికి మాత్రం కారు, తల్లిదండ్రి అందులోనే వచ్చారనమాట. మేము అందరం కలిసి కారు ఎక్కాము. నాన్న, అమ్మ, అక్కలు, చెల్లెళ్ళు, చిన్నమ్మలు, అమ్మమ్మ అందరూ, ఇంకా వాళ్ళ బజారు వాళ్ళ బజార్లో ఉండేవాళ్ళు కూడా అదే బస్ ఎక్కి ఇక అందరం కలిసి అమ్మాయి వాళ్ళ ఇంటికి బయలుదేరాము. అందరు బస్సులో సరదాగా మాట్లాడుకుంటున్నారనమాట ఊరు గురించి. ఆ ఊరు పేరైతే నాకు అంత ఐడియా లేదండి, ఏదో మధ్య మధ్యలో పాలెం ఏదో అన్నారు. అదే తెలియకుండా ఎందుకులే అని చెప్పి నార్మల్గా చెప్తున్నాను అనమాట. అమ్మాయి ఊరైతే వచ్చామండి. కారు వచ్చేసింది అబ్బాయిది మాకంటే ముందే. అక్కడ అంతా వెళ్ళేదారులు అన్నీ కొబ్బరి చెట్లు, పామాయిల్ తోటలు, కొబ్బరి తోటలు, పామాయిల్ తోటలు అన్నీ ఇవే ఉన్నాయి. జీడి తోటలు, ఆ ఏరియా మొత్తం అవే. సత్తుపల్లి దాటి గంగారం దగ్గర నుంచి టర్నింగ్ తీసుకున్నారు. ఆ రూట్ మొత్తం అన్నీ ఇంకా అవే ఉన్నాయి, కొబ్బరి తోటలు, పామాయిల్ తోటలు అన్నీ. అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా దిగుతున్నారు అందరూ, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు దిగుతున్నారు అనమాట. ఇంకా నేను ఈ లోపల మళ్ళీ ఒకసారి వీడియో తీశాను. అందరం, ఈమె మా అమ్మమ్మ, అందుకే నేను సపరేట్ ఫోటో పిక్ చేశాను అనమాట. వీడు పెళ్లి కొడుకుని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టాము. అమ్మాయిని ముందు అమ్మాయిని అమ్మాయి తల్లిదండ్రుని కూర్చోబెట్టి పూజ చేయించారు. పూజ అయిన తర్వాత ఇంకా అబ్బాయి తరపు నుంచి తీసుకొచ్చిన స్వీట్సు, ఫ్రూట్స్, అమ్మాయి బట్టలు అవన్నీ తీసుకొని మండపం ఎక్కారనమాట పెద్దవాళ్ళందరూ. ఆ అమ్మాయితో పూజ అయిపోయినాక వీళ్ళందరూ ఇక అవన్నీ తీసుకొని ఫోటోలకు పోజులు ఇచ్చారు ఓ రెండు నిమిషాలు. చిన్నాన్న వాళ్ళ మేనత్తలు, పెద్దమ్మలు, అక్కలు అందరూ అనమాట. అది వాళ్ళ ఫోటోషూట్ అయిపోయిన తర్వాత మేము మధ్యలో భోజనానికి వెళ్ళామండి. మేము భోజనానికి వెళ్ళి వచ్చేసరికి వీళ్ళు బట్టలు మార్చుకోవడం, దండలు మార్చుకోవడం అన్నీ అయిపోయినాయి మధ్యలో. అందుకని మేము లేము అక్కడ. నేను వీడియో తీయడానికి కూడా కుదరలేదు. అవి అబ్బాయి బట్టలు పట్టుకొని నుంచుంది ఆవిడ పెళ్ళి కొడుకు తరపున. ఈయన చిన్నాన్న, పెళ్ళి కొడుకు తండ్రి అనమాట. వీళ్ళు దండలు మార్చుకునేటప్పుడు వచ్చాం మేము భోజనం చేసి. అందుకే మధ్యలో ఇక జరిగిన ప్రాసెస్ అంతా లేదనమాట. ఫోటో వీడియో తీద్దామంటే వీళ్ళు ఫోటోలు తీసేవాళ్ళు, వీడియో తీసుకునేవాళ్ళు మనల్ని అసలు ఆ పక్కకే రానివ్వట్లేదు. మనల్ని వెనకుండే తీసుకోమన్నారు, అందుకే వెనక నుంచే తీస్తున్నా. ఈ గ్రీన్ కలర్ శారీ మా చిన్నమ్మ, అందరికంటే చిన్నమే. వీళ్ళ తల్లిదండ్రి, ఆ అమ్మాయి తల్లిదండ్రి బట్టలు మార్చుకుని వచ్చినాక అక్షింతలు వేస్తున్నారు అనమాట వాళ్ళు. వీళ్ళు పెద్దమ్మ పెద్దనాన్న, మా అమ్మ కంటే ముందు వాళ్ళు అనమాట, పెద్దమ్మ పెద్దనాన్న. వాళ్ళు అమ్మాయికి స్వీట్ పెట్టి స్వీట్లు ఏవో వండింపుతున్నారు. వాళ్ళ తర్వాత అమ్మ నాన్న వాళ్ళు కూడా వచ్చారు. అమ్మ కొంచెం కాళ్ళు నొప్పులు అనమాట, అంత తొందరగా ఎక్కలేదు స్టేజ్, అందుకే లేట్ అయిపోయింది వీడియోలో. అమ్మ నాన్న తర్వాత ఈమె చిన్నమ్మ, చిన్నమ్మ వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు. రెండోసారి ఫోటో పెట్టినప్పుడు కనిపిస్తాడు అనమాట. వీళ్ళు అమ్మ నాన్న కూడా అక్షంతలు వేయటం అయిపోయింది. ఇంకా వీళ్ళు కూడా దిగి దిగుతున్నారు. ఏం పెద్దక్క, ఇంకా మేము కూడా వచ్చాం. మేము కూడా వచ్చి ఇంకా వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పి కాసేపు మేము దిగిన తర్వాత ఇంకా చిన్నమ్మోళ్ళ అల్లుళ్ళు వాళ్ళ కూతుర్లు వాళ్ళు కూడా ఇక అక్షంతలేసి, మధ్యలో నేను ఒకసారి అందరినీ తీద్దామని చెప్పి కింద తీస్తున్నాను అనమాట. ఇంకా భోజనాలకి వెళ్ళి వెళ్ళాం కదా, ముందే వెళ్ళి వచ్చాము, కాకపోతే ఇది వీడియో తర్వాత పెట్టాను అనమాట నేను. ఒక చిన్నమ్మ అల్లుడు ఆయన అందరిని మందలిస్తూ ఉన్నాడు. ఒక అల్లుడేమో వీడియో తీస్తాడు నేను భోజనం చేస్తుంటే. అమ్మమ్మ నా పక్కన కూర్చుంది, చెల్లి, పెద్దమ్మ, చిన్నమ్మలు, వాళ్ళ పిల్లలు. అమ్మ లాస్ట్లో కూర్చుంది ఈ పక్కన, ఇంక చివరి దాకా రాలేదులే అని చెప్పేసి ఇక అందరం సరదాగా కూర్చొని భోజనం చేసేసి మళ్ళీ మండపంకి వెళ్ళి వెళ్ళామన్నమాట. వీళ్ళు ఇందాక అక్షింతలు వేయలేదు, ఇప్పుడు వచ్చారనమాట. ఇప్పుడు ఇక వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు చిన్నమ్మల అల్లుళ్ళు కూతుర్లు అనమాట వీళ్ళు కూడా. ఇక అందరూ సరదాగా కాసేపు మాట్లాడుకొని ఎంగేజ్మెంట్లో చాలా రోజుల తర్వాత కలిసాము అందరం కూడా. ఇక అది ఇది ముచ్చట్లు చెప్పుకొని కాసేపు భోజనాలు అయిపోయిన తర్వాత అక్షింతలు వేయడం, ఫోటోలు దిగడం, ఫో ఫోటోలకి పోజులు ఇచ్చి అందరినీ సరదాగా మాట్లాడుకొని ఇంకా ఇంకా ఈ చిన్నమ్మను వాళ్ళ అబ్బాయి అనమాట. ఇక అట్లా అయిపోయిందండి నిన్నైతే సరదాగా గడిచిపోయింది. నా వీడియో చూసి నా వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉంటే మెసేజ్ చేయండి. సత్తుపల్లిలో ఎవరైనా నా వీడియో చూసుంటే వీడియో గురించి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసి.